ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం ముప్పై మూడవ వచనం. ఇదిగో నేను అడ్డురాతిని అడ్డుబండను సీయోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు అని వ్రాయబడిన ప్రకారము వారు అడ్డురాయి తగిలి తొట్టుపడిరి. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. లూకా సువార్తలో యేసయ్య పుట్టినప్పుడు సుమెయోను అనే ప్రవక్త చేతుల మీద ఎత్తుకొని అనేకులు ఇశ్రాయేలు అనేకులు పడుటకును తిరిగి లేచుటకును అతను కారణమవుతాడని ఆ చిన్న బిడ్డని చేతులు ఎత్తుకుని యేసయ్యని ఎత్తుకుని సుమెయోను ప్రవక్త ప్రవచించాడు. ఇశ్రాయేలీలు అనేకులు పడుటకును తిరిగి లేచుటకును. ఇదే మాట ఆత్మదేవుడు భక్త పౌలు గారి ద్వారా రాయించారు. అడ్డురాయి తగిలి తొట్టుపడిరి. చూసారా? ఆయనే మూలరాయి, ఆయనే తలరాయి, ఆయనే బండ. ఆ బండలో నీళ్ళు వచ్చినాయి. ఇక్కడ అడ్డురాయి ఆయన తగిలి పడ్డారంట. ఎలా? ఇదిగో నేను అడ్డురాతిని అడ్డుబండను సీయోనులో స్థాపించాను, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు, కలవరపడడు. ఇది ఈ మాట కూడా పాత నిబంధనలోదే. ఏది? ఆయన యందు విశ్వాసం ఉంచువాడు సిగ్గుపరచబడిన మాట కూడా పాత నిబంధనలోదే. అది ఎత్తి ఇక్కడ చెప్తున్నాడు. ఎందుకని? అడ్డురాతిని అడ్డుబండను సీయోనులో స్థాపించాము. ఆ స్థాపించబడిన అడ్డురాయి అడ్డుబండని మనం తెలుసుకున్నాం, మనం ఎరిగాం. అడ్డుబండ ఎవరో కాదు ప్రభు యేసుక్రీస్తే, అడ్డురాయి ఎవరో కాదు ప్రభు యేసుక్రీస్తే. తెలుసుకున్నాం. తెలుసుకున్నాం కనుక సిగ్గుపరచబడ్డాం. విశ్వసించువాడు కలవరపడడు. ఇంకొక ట్రాన్స్లేషను, విశ్వసించువాడు సిగ్గుపరచబడడు. సిగ్గు పరచబడడు అంటే దేవుడు అతన్ని సిగ్గుపరచడు. ఆ సిగ్గుపరచబడు అనే మాటకు అర్థం దేవుడు అతన్ని సిగ్గుపరచడు. నేను దేవుని విశ్వాసం ఉంచానా నేను సిగ్గుపరచబడను, నేను కలవరపడను. మీరు దేవుని విశ్వాసం ఉంచారా అది ఎలాంటి పరిస్థితి అయినా సరే సిగ్గుపరచబడవు, కలవరపడవు, అంతే. ఇది దేవుని మాట. అస్సలు నువ్వు సిగ్గుపరచబడవు అంతే. నీ తలెత్తుతాడు ప్రభువారు, నీ తలెత్తుతాడు ప్రభువారు. ఎవరు నిన్ను చూసి భయపడలేదో నీ ఛాయ కనపడితేనే భయపడేటట్టు చేస్తాడు. నీ ఛాయ కనపడేటట్టేనే, నీ నీడ కనపడితేనే. దేవుని పిల్లలారా, నువ్వు సిగ్గుపరచబడవు, నేను సిగ్గుపరచబడను. ఆ మాట మనం నమ్మాలంతే. నువ్వు ఉన్న పరిస్థితుల్లో నమ్మటానికి సాధ్యం కాదు.
ఫరో పిచ్చగా దెబ్బలు కొట్టేట్టుగా పనిభారం పెట్టాడు. వీళ్ళు చేయలేకపోతున్నారు, దెబ్బలు తింటున్నారు, చేయలేకపోతున్నారు, దెబ్బలు తింటున్నారు. మళ్ళీ దేవుడు ప్రత్యక్షమై మోషే గారితో మాట్లాడి వాళ్ళకి కబురు పెడితే వాళ్ళు ఆ మాట నిర్గమకాండ ఆరాధ్యాయంలో ఉంటుంది. వారికి ఉన్న కఠిన దాసత్వాన్ని బట్టి, మనోవేదన బట్టి దేవుడు చెప్పిన మాట నమ్మలేదంట. కఠిన దాసత్వాన్ని బట్టి, మనోవేదన బట్టి నిర్గమకాండం ఆరాధ్యాయంలో చూడండి, దేవుడు ప్రత్యక్షమై మోషే గారు చెప్పి పంపించిన మాట కూడా వాళ్ళు నమ్మలా. ఎందుకని? కఠిన దాసత్వం ఉంది, మనోవేదన ఉంది. ప్రభు నెరిగిన బిడ్డలంగా మనం మనోవేదనలో కానీ కఠిన దాసత్వంలో కానీ కఠిన పరిస్థితుల్లో ఉంటే నమ్మకపోయామా జరగదు, నమ్మేమా దెబ్బకి. ఇది దేవుని యొక్క మాట. ఇది నీకు ఆశీర్వాదకరంగా, నాకు ఆశీర్వాదంగా ఆత్మదేవుడు మాట్లాడుతున్న మాట. దాన్ని స్వీకరించినట్లుగా, దాన్ని అనుభవించినట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయునుగాక. Amen. Thank you and God bless you.